దుగ్గొండి మండలం గిర్నిబావిలోని మహాత్మా జ్యోతిబాపూలే గురుకుల పాఠశాలలో ప్రిన్సిపాల్ కూరోజు దేవేందర్, దుగ్గొండి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య బృందం, మందపల్లి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ డాక్టర్ వనమాల ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ దేవేందర్ మాట్లాడుతూ విద్యార్థులు ఆరోగ్య సూత్రాలు పాటించాలని, ఆరోగ్యమే మహాభాగ్యం అని తెలియజేస్తూ ముందస్తు జాగ్రత్తగా అనారోగ్యానికి గురికాకుండా ఉండడం కోసం ఈ వైద్య శిబిరం నిర్వహించామని అన్నారు. విద్యార్థులకు జలుబు కానీ జ్వరం కానీ వచ్చినట్లయితే వెంటనే హెల్త్ సూపర్వైజర్ శారదని సంప్రదించాలని కోరారు. మందపల్లి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ డాక్టర్ వనమాల విద్యార్థులను పరీక్షించి జలుబు, జ్వరం ఉన్నవారికి దానికి సంబంధించిన మందులు ఇచ్చి విద్యార్థులకు స్టాఫ్ నర్స్కు తగిన సలహాలు, సూచనలు ఇచ్చారు. కార్యక్రమంలో హెల్త్ అసిస్టెంట్ సాయికృష్ణ, ఏఎన్ఎం విజయలక్ష్మి, ఆశా కార్యకర్తలు విజయలక్ష్మి, హెల్త్ సూపర్వైజర్ శారద, ఏటీపీ సురేషు, ఉపాధ్యాయులు సోమారాణి, ప్రభాకర్, సమత, కోటి, కిరణ్, రమేష్, బషీరుద్దీన్, లక్ష్మణ్, వీరేందర్, కృష్ణమూర్తి, సందీపు, సతీష్, జూనియర్ అసిస్టెంట్లు బాలకొమురెల్లి, వెంకన్న, ప్రేమలత తదితరులు పాల్గొన్నారు.